హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. బసవ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు విషయానికి వచ్చేస్తే, ఇప్పుడు అయితే పెండ తీస్తున్నా పశువుల దగ్గర. ఈ పెండతో పిడకలు చేస్తాను చూడండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే పె పెండ కొంచెం మనకు పనికొస్తుంది కాబట్టి మనం నీళ్ళు కాబెట్టుకోవడానికి అన్నిటికీ యూజ్ చేస్తాం. మేము పిడకలు తయారు చేస్తాను. ఈ పెండ తీసి మొత్తం ఊడ్చి చల్లేసి ఇక్కడ పశువులను కూడా వేరేగా కట్టేస్తా. కాసేపు అయిన తర్వాత కట్టేసిన తర్వాత ఇవి ఈ పెండతో పిడకలు చేస్తాను. ఎందుకంటే మేము ప న్యాచురల్గానే తింటాము, పశువుల దగ్గర ఉంటాము కాబట్టి పెండతోన పిడకలు కూడా చేసుకుంటాము. చేసుకున్న తర్వాత చేసుకొని మేము ప్రతిరోజు ఇక రొట్టెలు ఇవన్నీ కంపల్సరీ తింటాము కాబట్టి పిడకలు చేసి మా పిల్లలకి రోజు స్నానం చేసుకోవడానికి మాకు మంటకు ఉపయోగిస్తాము. పిడకలతోన ఒక కట్టే పెట్టి కొన్ని పిడకలు పెడితే మంచిగా మంచిగా ఉంటుంది. ఇది హెల్త్ కూడా మంచిది. మేమైతే కొన్ని కొన్నిసార్లు ఈ పిడకల బూడిదతోటి పండ్లు రుద్దుతాము. బ్రష్ చేసే కన్నా బ్రష్ చేస్తాము, కానీ కొన్నిసార్లు అప్పుడప్పుడు ఇట్లా పిడకల బూడిదతోని పండ్లు తోమితే అది మంచిది కాబట్టి మేము అట్లా కూడా చేస్తాము. కొంతమంది ఏమనుకుంటారంటే వీళ్ళు చేసేది అందరికీ చెప్పాలా అని అని అనుకుంటారు, కానీ చెప్పాలి, అది మా బాధ్యత, అంటే అది ఇష్టంతోనే చెప్తున్నాను. వినడానికి అసహ్యంగా ఉంటే అది దానికో దానికి కూడా కొంచెం బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయొద్దు. ఎందుకంటే మేము చేసే జనరల్గా చేసే పని ఇదే కాబట్టి ఇంకా దీనికి కంపల్సరీ ఇట్లాంటి ఇగో ఇట్లా పెండ తీయడం. ఇగో ఇప్పుడు లాస్ట్ తీసే పెండ ఇది. ఈ లాస్ట్ తీసే పెండ ఒక దగ్గర ఉంచి మొత్తం అది ఒక దగ్గర ఉంచి ఇప్పుడు మొత్తం గడ్డి ఏమి చెత్త ఏమి లేకుండా ఎదిరేసి తర్వాత ఆ పెండ తీసుకుపోయి పిడకలు తయారు చేస్తా. ఆ పిడకలు తయారు చేసిన వీడియో కూడా ఉంది ఇందులోనే, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంటే మీకు కూడా కొంచెం యూజ్ అవుతుందని నేను చెప్ అనుకుంటున్నా.
పశువుల దగ్గర ప్రతిరోజు నేను మా వారు చేస్తాం, పని చేస్తాము. ఇప్పుడు నెక్స్ట్ పొరక తీసుకొని ఊడుస్తున్నా, పొలాల పొరక తీసుకొని. ఇది పల్లెటూరు, మాది పల్లెటూరులో ఉన్న చిన్న గ్రామము.
పశువులు అంటే అందరికీ ప్రాణమే, కానీ కొన్ని కొన్ని చోట్ల పెంచుకునేంత పరిస్థితి ఉండదు. వాళ్ళకు ఉండకపోయినా పర్వాలేదు, కానీ పెంచుకొని ఇట్లా తీసే వీడియోస్ చేసుకునే వాళ్ళకైనా కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఇక నెక్స్ట్ వచ్చేసి పిడకలు తయారు చేస్తా. ఇప్పుడు అప్పుడు పెండ తీసి పెట్టినా కదా ఒక గంపల, ఈ పెండ ఇట్లా అంతా స్మూత్గా చేసి పెండని పిడకలు చేయాలి. అట్లా వేస్తే అట్లా వేసిన తర్వాత అంటే ఒక చెక్క మీద వేస్తా. ఆల్రెడీ ఆ చెక్క మీద పిడకలు కొట్టి పెట్టిన, అందుకని చెక్క లేదు ఇప్పుడు, అది ఎండలేదు. ఇగో ఇక్కడ చూడండి, ఇది చెక్క, దీని మీద పిడకలు కొట్టి పెట్టిన. ఈ పిడకలు కూడా మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు పంపిస్తాము. ఇది చూడండి, ఇది ఒట్టిగా అయిందేమని చూస్తున్నా, కానీ ఇది తీసినాక కొంచెం పచ్చిగానే ఉంటుంది. ఇగో ఇంకా ఒట్టి ఎండలేదు, ఒట్టి ఎండితే ఇంకా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.